హాయ్ ఎవ్రీవన్, చిన్న inspirational song. పిడికిలిని బిగించి చూడు, అవకాశం నీకున్న తోడు, అసాధ్యమే తలొంచుకుంటూ క్షమించు అనేదా. రేపుందని లోకాన్ని నమ్మి అలసటతో ఆగదు భూమి, గిరగిర తిరిగొస్తుంది క్రమంగా మహస్థిరంగా. ప్రతి కల నిజమవుతుంది ప్రయత్నమే ఉంటే, ప్రతీకవే నువ్వవుతావు ప్రవర్తనే ఉంటే. ప్రకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మళ్ళీ, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి. ప్రకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మళ్ళీ, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి. జీవితమే ఓ చిన్న మజిలీ, వెళ్ళిపోమా లోకాన్ని వదిలి, మళ్ళీ మళ్ళీ మోయగలవ కలల్ని ఈ కీర్తిని. గమ్యం నీ ఊహల జననం, శోధనలో సాగేది గమనం, ప్రయాణమే ప్రాణం కాదా గెలుపుకి ప్రతి మలుపుకి. ప్రతిరోజు ఉగాది కాదా ఉషస్సు నీవైతే, ప్రభంజనం సృష్టిస్తావు ప్రతిభే చూపిస్తే. ప్రకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మళ్ళీ, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి. పిడికిలిని బిగించి చూడు, అవకాశం నీకున్న తోడు, అసాధ్యమే తలంచుకుంటూ క్షమించు అనేదాం. రేపుందని లోకాన్ని నమ్మి అలసటతో ఆగదు భూమి, గిరగిర తిరిగేస్తుంది క్రమంగా మహస్థిరంగా. ప్రతి కల నిజమవుతుంది ప్రయత్నమే ఉంటే, ప్రతీకవే నువ్వవుతావు ప్రవర్తనే ఉంటే. Thank you.